చెట్టు లెక్కగలవా పుట్ట లెక్కగలవా అన్నది ఓ పాట. మనిషి సామర్థ్యానికి పరీక్ష అది. విశాఖ వెళితే మాత్రం కొండ లెక్కగలవా అని పాడుకోవాలి. ఎందుకంటే గుట్టలు పుట్టలు ఎక్కకపోతే అక్కడి బీదాబిక్కీకి గూడు దొరకదు, నిలువ నీడుండదు. అయితే చినుకు పడితే మాత్రం వారంతా గజగజలాడాల్సిందే.
పచ్చని చెట్లతో కలకలలాడాల్సిన తూర్పు కనుమలు కాంక్రీట్ వనాలను తలపిస్తున్నాయి. సాగర నగరి విశాఖలో లక్షల సంఖ్యలో పేద ప్రజలు గూడు కోసం కొండెక్కుతున్నారు. వానొచ్చినా మెరుపొచ్చినా ప్రాణాలు అరచేత పట్టుకుని బతుకీడుస్తున్న పేద బతుకుల వ్యధలివి.
విశాఖ నగరం చుట్టూ ఆహ్లాదకరమైన తూర్పు కనుమలు ఉన్నాయి. చెట్టు చేమలతో నిండి ఉండాల్సిన ఆ కొండలు ఇప్పుడు మోడుబారిపోతున్నాయి. పిచ్చుక గూళ్లను తలపిస్తున్నాయి. ఏ ఆసరాలేని బీదాబిక్కీ జనం ఈ కొండలెక్కి గుడిసెలు వేసుకుంటున్నారు. విశాఖ మహానగరంలో ఇల్లు ఉండాలంటే మామూలు జనానికి సాధ్యమయ్యే పని కాదు. అందుకే సామాన్య జనం కొండలను ఆక్రమిస్తున్నారు. ఈ ఇళ్లకు చేరాలంటే సరైన నడకదారి లేదు. బండలు పట్టుకుని భయం భయంగా పైకి చేరాలి. మధ్యలో ఏమాత్రం పట్టుతప్పినా అంతే సంగతులు. అయినా నిలువ నీడ కోసం పెద్ద సాహసమే చేస్తున్నారీ జనం. అనారోగ్యం చేసినా, ఎవరైనా చనిపోయినా, ఏదైనా అవసరమై గర్భిణీలు కొండ దిగాలన్నా నరకం కనిపిస్తుందిక్కడ. ఇక చినుకు రాలిందంటే ఇక్కడి ప్రజలు గుండెల్లో గుబులు మొదలవుతుంది. వర్షం వెలిసేదాకా ఎవరికీ కంటిమీద కునుకుండదు. వానలకు ఎటునుంచి మట్టిపెళ్లలు విరిగిపడతాయో, ఏ బండరాయి దొర్లుకుంటూ వస్తుందో తెలియని పరిస్థితి.
రేకులు ఎగిరిపోవడం, రాయిలై తిరగబడిపోవడం, అన్నీ ఇరిగిపోవడం, దెబ్బలై తగిలించడం అలాంటివి జరుగుతుంటాయి.
మన హుదూద్ తుఫాన్ వచ్చింది. హుదూద్ తుఫాన్కి పూర్తి స్థాయిలో చాలా ఇల్లులు కాదు, నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ మొత్తం లెగిసిపోయి ఇల్లులు.
వర్షాలు వచ్చేటప్పుడల్లా బెంగతోని పడుకోవడమే ఇంట్లో. మా రెండు మూడు సార్లు వర్షాలకి తుఫాన్లకి వాటికి గోడలు అవన్నీ పడిపోవడం.
గాలి అది వేస్తే వెనకాల నుంచి రాయిలు పడిపోతాయని భయం.
ఇలా తవ్వేశారు కదా, దీన్ని పెట్టి మాకు చాలా ప్రమాదంగా ఉంది. చక్క మంది పిల్లలు, పెద్దవాళ్ళు కూడా పడిపోయారండి.
పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న రోజుల్లో విశాఖ పర్యటనకు వచ్చారు. తూర్పు కనుమలపై ఉన్న నివాసాలను చూశారు. ఆ ఇళ్లు ఖాళీ చేయించి ప్రత్యామ్నాయం చూపించాలని ఆదేశించారు. అప్పటికి అది అమల్లోకి వచ్చినా తర్వాత కాలంలో పరిస్థితి మళ్లీ మొదటికే వచ్చింది. పలుకుబడి ఉన్నవారు కొండవాలు ప్రాంతాలను ఆక్రమించుకోవడం, వాటిని పేద ప్రజలకు అంటగట్టడం మామూలు వ్యవహారంగా మారింది. ఫలితంగా రెండున్నర దశాబ్దాల కాలంలో వేల కుటుంబాలు కొండెక్కాయి. ప్రమాదకర స్థితిలో బతుకుతున్నాయి.
హనుమంతువాక కూడలి జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న నివాస గృహాల దుస్థితి చూస్తే ఎవరికైనా వెన్నులో వణుకు పుట్టక మానదు. కొండవాలు ప్రాంతాల్లో వెలిసిన ఇళ్ల కింద మట్టి కరిగిపోవడం పరిస్థితిని అంతకంతకు ప్రమాదకరంగా మారుస్తుంది. ఇదే కాదు, నగరంలో అనేక చోట్ల ఉన్న దుస్థితి ఇదే.
కొండకింది భాగాల్లో ఉన్నవారు నిర్మాణాల కోసం యథేచ్ఛగా మట్టిని తవ్వేస్తున్నారు. దీనివల్ల పైభాగంలో ఉన్న ఇళ్లు పట్టుకోల్పోతున్నాయి. కొండల ఆక్రమణలకు అడ్డుకట్ట వెయ్యాలని గతంలో సుప్రీంకోర్టు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. కొండవాలు ప్రాంతాల ప్రజలకు పునరావాసం కల్పించాలని లేదా పరిహారం చెల్లించాలని సూచించింది. అయినా ఆ దిశగా అడుగులు పడిన దాఖలాలు ఎక్కడా లేవు.
గతేడాది ఇదే ప్రదేశంలో నాలుగు నిండు ప్రాణాలు కొండరాయి కింద చిదిగిపోయాయి. వెంటనే ఇక్కడికి చేరుకున్న అధికారులు, నేతలు ఎన్నో ప్రకటనలు చేశారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఘటన జరిగి నెలలు గడుస్తున్న పరిస్థితిలో మార్పేమీ రాలేదు. కెమెరామెన్ సిఎస్ శ్రీనివాస్తో అనిల్, ETV న్యూస్, విశాఖపట్నం.